నమస్తే అండి. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణాధిపతయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు మనము రెండు వేల ఇరవై ఆరో సంవత్సరము ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలా ఉండబోతుంది అండ్ మనకి గ్లోబల్ లెవెల్లో ఎలాంటి పరిస్థితులు మనకి ఎదురవుతాయి, జియో పొలిటికల్ ఇష్యూస్ అవ్వచ్చు, లేకపోతే వాతావరణానికి సంబంధించి ఇష్యూస్ అవ్వచ్చు, పొలిటికల్ లీడర్స్కి ఎలా ఉండబోతుంది, మనకి రెసెషన్ ఏమైనా వస్తుందా, ఉద్యోగాలకి సంబంధించి ఐటీలో ఎలాంటి డెవలప్మెంట్స్ అవుతాయి, ఈ గ్రహగతులని బట్టి మనము డిస్కస్ చేసుకునే ప్రయత్నం చేద్దాము. కానీ దానికంటే ముందు మనకి జనరల్గా మేజర్గా మనము నాలుగు గ్రహాల ట్రాన్సిట్స్ని బట్టి మనకి ఈ డిఫరెన్సెస్ అనేవి తెలుస్తూ ఉంటాయి అన్నమాట. సో మనకి ఇక్కడ గురువు, శని, రాహు, కేతువుల యొక్క గోచార సంచారం ఎలా ఉండబోతుంది అండ్ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో వచ్చే గ్రహణాల వల్ల మనకి ఎంతవరకు ఇంపాక్ట్ ఉంటుంది వ్యక్తిగతంగా యాజ్ వెల్ యాజ్ మనకి గ్లోబల్ లెవెల్లో ఎలాంటి చేంజెస్ వస్తాయి అనే విషయం పైన మనము డిస్కస్ చేసుకుందాము. కానీ దానికంటే ముందు మనకి ఈ ట్రాన్సిట్స్ ఎప్పుడు జరుగుతున్నాయి, ఈ గ్రహణాలు ఎప్పుడు అవుతుందో ఆ డేట్స్ కూడా వివరిస్తాను. సో మనకి మొదటగా చూసుకుంటే కనుక గురుగ్రహాన్ని తీసుకుంటే జనవరి ఫస్ట్ నుంచి మార్చి పదకొండవ తారీఖు వరకు కూడా గురువు వక్రిగతిలో సంచారం చేస్తూ మిథున రాశిలో సంచారం జరుగుతుంది. మార్చి పదకొండవ తారీఖున డైరెక్ట్ మోషన్లోకి వచ్చిన తర్వాత జూన్ రెండో తారీఖు వరకు కూడా కర్కాటక రాశి మిథున రాశిలోనే సంచారం జరిగి జూన్ రెండో తారీఖు తెల్లవారుజామున రెండు గంటల ఇరవై ఐదు నిమిషాలకి గురువు మనకి మిథున రాశిలో నుంచి కర్కాటక రాశి తన ఉచ్చ స్థానంలోకి సంచారం జరుగుతుంది. జూన్ సెకండ్ నుంచి చూసుకున్నట్లయితే మనకి అక్టోబర్ ముప్పై ఒకటో తారీఖు వరకు కూడా గురువు కర్కాటక రాశిలో సంచారం చేస్తూ తర్వాత మనకి సింహరాశిలోకి ఎంట్రీ ఉంటుందన్నమాట. ఈ ముప్పై ఒకటో తారీఖున ఎప్పుడైతే సింహరాశిలోకి గురువు సంచారం జరుగుతుందో ఆల్రెడీ అక్కడ కేతు సింహరాశిలో ఉంటారు కాబట్టి ఇక్కడ గురుకేతువుల యుతి సింహరాశిలో జరుగుతుంది. అక్టోబర్ థర్టీ ఫస్ట్ నుంచి మనకి డిసెంబర్ పదమూడో తారీఖు వరకు సింహరాశిలోనే సంచారం జరుగుతూ డిసెంబర్ పదమూడవ తారీఖు అంటే ఎండ్ ఆఫ్ the ఇయర్కి వచ్చేసరికి గురువు వక్రిగతిలో సింహరాశిలో వక్రిగ వక్రిగతిలో ఉంటారనమాట ఇయర్ ఎండింగ్ వరకు కూడా. సో ఇలాంటి ట్రాన్సిట్ గనక మనము చూసుకున్నట్లయితే గురువు ఒకటే సంవత్సరంలో మూడు రాశులని మారడం అనేది మనకి కనిపిస్తుంది. అంటే ఒకటి మిథున రాశి వాయుతత్వ రాశి అవుతుంది, కర్కాటక రాశి జలతత్వ రాశి అండ్ సింహరాశికి వచ్చేసరికి అగ్నితత్వ రాశి అవుతుంది. కాబట్టి ఇలాంటి మూవ్మెంట్ వా ఎలిమెంట్స్లో చేంజెస్ అంటే ప్రకృతికి సంబంధించిన ఈ పంచభూతాలలో వాయువు, జలము అండ్ అగ్నికి సంబంధించి తత్వాలలో చేంజెస్ రావడం జరుగుతుంది. కాబట్టి గురువు జనరల్గా ఏంటంటే మనకు అన్ని విధాలుగా శుభ ఫలితాలను ఇచ్చే గ్రహం కాబట్టి ఇలాంటి ట్రాన్సిట్ జరిగినప్పుడు సకల చరాచరాల పైన, జీవరాశుల పైన ఎలాంటి ఎఫెక్ట్స్ ఉంటాయి అనేది కూడా మనకి గతంలో గనక ఒక వంద సంవత్సరాల క్రితము ట్రాన్సిట్స్ని గనక మనము పరిశీలన చేసుకుంటే ఈ పర్టిక్యులర్ మూవ్మెంట్ని అతిచారి మూవ్మెంట్ అంటారనమాట. అంటే ఫాస్ట్గా మూవ్ అవుతూ ఉంటుంది గురువు. ఎప్పుడైతే జీవకారకుడు అతిచారి మూవ్మెంట్లో ట్రాన్సిషన్ అవుతుందో చాలా ఫాస్ట్ రిజల్ట్స్ వస్తూ ఉంటాయి. అది మంచి అవ్వచ్చు, చెడు అవ్వచ్చు, దాన్ని బట్టి మనకి డిఫరెన్సెస్ కూడా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. సో గురువు మనకి చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది ఈ ఇయర్ అంతా కూడా. అది కాకుండా మనకి రాహు అండ్ కేతు సంచారం చూసుకున్నట్లయితే ప్రజెంట్ రాహు మనకి శతభిష నక్షత్రంలో కుంభరాశిలో సంచారం జరుగుతూ ఉంటుంది. తర్వాత మధ్యలో ధనిష్ట నక్షత్రంలోకి ట్రాన్సిషన్ అవుతుందన్నమాట రాహుకి వచ్చేసరికి. ఆల్మోస్ట్ మనకి ఆగస్ట్ ఆ టైంకి మనకి ధనిష్ట నక్షత్రంలోకి సంచారం జరుగుతుంది. కేతు కనుక చూసుకున్నట్లయితే ప్రజెంట్ మనకి జనవరి ఫస్ట్ నుంచి మార్చ్ ఇరవై తొమ్మిదవ తారీఖు వరకు కూడా పూర్వ ఫాల్గుని నక్షత్రము సింహరాశిలో సంచారం జరుగుతూ తర్వాత కేతు మఖ నక్షత్రంలోకి సంచారం జరుగుతుంది. ఈ రాహు కేతువులు మాత్రము సింహరాశిని అండ్ కుంభరాశిని మార్చి మనకి మకర రాశిలోకి రాహు సంచారము, శని సంచారం గనక చూసుకున్నట్లయితే జనవరి మొదట మొదటో తారీఖు నుంచి కూడా మనకి శని పూర్వభాద్ర నక్షత్రంలో సంచారం చేస్తూ జనవరి ఇరవయో తారీఖున ఉత్తరభాద్ర నక్షత్రంలోకి సంచారం జరుగుతుంది మీనరాశిలో. అలాగే మనకి మే పదకొండవ తారీఖున ఉత్తరభాద్ర నక్షత్రం నుంచి రేవతి నక్షత్రంలోకి సంచారం జరుగుతుందన్నమాట శనికి. అండ్ జూలై ఇరవై ఏడో తారీఖున రేవతి నక్షత్రం ఉత్తర మీనరాశిలోనే శని వక్రిగతి మోషన్లోకి ట్రాన్సిషన్ అయ్యి డిసెంబర్ పదకొండవ తారీఖు వరకు కూడా మనకి శని వక్రిగతిలోనే ఉండి డిసెంబర్ పదకొండవ తారీఖున మనకి డైరెక్ట్ మోషన్లోకి రావడం అనేది జరుగుతుంది. అంటే ఈ సంవత్సరం అంతా కూడా శని మనకి మీనరాశిలోనే సంచారం చేస్తూ నక్షత్రాల పరివర్తన మాత్రం జరుగుతుంది. అంటే నక్షత్రాలు చేంజెస్ అవుతాయి అన్నమాట. ఉత్తరభాద్ర నుంచి రేవతి నక్షత్రంలోకి ఎంట్రీ అయ్యి మళ్ళీ రేవతి నుంచి ఉత్తరభాద్ర నక్షత్రంలోకి తిరోగమనం అయినప్పుడు ఇలాంటి సిచ్యువేషన్స్ ఉన్నప్పుడు మనకి కొద్దిపాటిగా చేంజెస్ రావడం అనేది సహజంగా కనిపిస్తూ ఉంటుంది. ఎప్పుడైతే రవి మే నె ఏప్రిల్ నెలలో మీనరాశిలోకి సంచారం జరుగుతుందో అప్పుడు శని, రవి అండ్ కుజుడు కూడా కొన్ని రోజులు మనకి మీనరాశిలోనే ఉండడము, ఆపోజిషన్లో వీళ్ళకి ఇక్కడ మనకి షడాష్టకం అనేది ఫామ్ అవుతుందన్నమాట ఏప్రిల్ నెలలో. అప్పుడు మనకి కేతు సింహరాశిలో ఉండి మీనరాశిలో శని, రవి, కుజుడు ఉన్నప్పుడు ఈ ఏప్రిల్ మే నెలలు మాత్రం కొద్దిపాటిగా మనకి చాలా చేంజెస్ తీసుకొచ్చే నెలలుగా మనము చెప్పుకోవడానికి ఉంటుందన్నమాట. ఆ టైంలో మనకి వచ్చే గ్రహస్థితిని బట్టి మనకి కొద్దిగా గ్లోబల్ లెవెల్లో డిస్ట్రక్షన్స్ అవ్వడానికి ఛాన్సెస్ కనిపిస్తుంటాయి. కొద్దిగా వార్ లాంటి సిచ్యువేషన్స్, అంటే యుద్ధ వాతావరణానికి సంబంధించి సిచ్యువేషన్స్ రావడము, లేకపోతే సడన్గా కొద్దిపాటిగా ఏదైనా స్కాండల్స్ బయటికి రావడానికి ఛాన్సెస్ ఉండడము, ఇవన్నీ కూడా మనకి ఈ పర్టిక్యులర్ టైం ఫ్రేమ్లో కనిపించడానికి ఛాన్సెస్ ఉన్నాయి. కానీ దానికంటే ముందు మనకి February, March and July, August సమయాలలో మనకి గ్రహణాలు కూడా ఏర్పడే పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి ఫిబ్రవరి పదిహేడవ తారీఖున మనకి యాన్యువల్ సోలార్ ఎక్లిప్స్ ఉంది. అంటే మనకి సూర్యగ్రహణం ఏర్పడుతుంది. ఈ సూర్యగ్రహణం మాత్రం మనకి ఇండియాలో కనిపించదు, వేరే దేశాలలో కనిపిస్తుంది, మనకి వెస్టర్న్ కంట్రీస్లో కనిపిస్తుంది. కాబట్టి మనకి సూతకం ఏం ఫాలో అవ్వడానికి అవసరం లేదనమాట. కాకపోతే మనకి మార్చ్ మూడో తారీఖున వచ్చే పాక్షిక చంద్రగ్రహణం మాత్రం మనకి ఇండియాలో కనిపిస్తుంది, న్యూఢిల్లీ టైం ప్రకారం చూసుకుంటే. ఆ మార్చ్ మూడో తారీఖున వచ్చే చంద్రగ్రహణాన్ని బట్టి మనకి కొద్దిపాటిగా చేంజెస్ అనేవి కూడా మనకి కనిపిస్తాయి. ఎందుకంటే ఆ చంద్రగ్రహణం అయిన ఒక ఏడెనిమిది రోజుల తర్వాత మనకి గురువు గ్రహం కూడా తిరోగమనము ఆగిపోయి డైరెక్ట్ మోషన్లోకి రావడము మిథున రాశిలో, అండ్ మనకి కేతు కూడా నక్షత్ర నక్షత్రం చేంజ్ అవుతుంది మార్చ్లో. కాబట్టి ఈ ఇలాంటి పైవటల్ పాయింట్స్ ఏవైతే ఉంటాయో ఆ టైంలో మనకి కొద్దిపాటిగా ఈ సడన్ చేంజెస్ అనేవి కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. అండ్ అలాగే మనకి ఆగస్ట్ పన్నెండో తారీఖున టోటల్ సోలార్ ఎక్లిప్స్ కనిపిస్తుంది. ఇది కూడా మనకి ఇండియాలో కనిపించదు. సో దానికి కూడా సూతకం ఫాలో అవ్వాల్సిన పని లేదు. కాకపోతే అండ్ మనకి ఆగస్ట్ ఇరవై ఎనిమిదో తారీఖున పాక్షిక చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ఇది కూడా మనకి ఇండియాలో కనిపించదు. కానీ ఏ కనిపించకపోయినా సరే కొన్ని రాసుల వాళ్ళకి దాని ఇంపాక్ట్ అనేది ఉంటుంది. కాబట్టి ఈ గ్రహణ మనము జనరల్గా ఇండియాలో కనిపించట్లేదు, మనము సూతకం ఫాలో అవ్వకపోయినా సరే దానికి కావాల్సిన తగు జాగ్రత్తలు మాత్రం మనము వ్యక్తిగతంగా తీసుకోవాలి. స్పెసిఫిక్గా ఎవరైనా అమావాస్య పౌర్ణమి రోజు పుట్టిన వాళ్ళు ఎవరైనా ఉంటే గనక వాళ్ళకి ఈ గ్రహణ ప్రభావాలు కొద్దిగా ఎక్కువ ఇంపాక్ట్ అవుతుంది కాబట్టి, అండ్ చంద్రుడు కూడా క్షీణచంద్రుడైనా నీచ చంద్రుడైనా రవి కూడా ఏదైనా పాపగ్రహ రాహుకేతులతో కలిసి ఉన్న జన్మ జాతకంలో ఇలాంటి జాతకులకి కొద్దిపాటిగా ఈ గ్రహణం ఎఫెక్ట్స్ కూడా కొంచెం ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఆ టై ఆ డేట్స్ వచ్చేటప్పుడు మీరు కొద్దిపాటిగా మీ బిహేవియరల్ ప్యాటర్న్స్లో కూడా కొంచెం చేంజెస్ని గమనించడానికి ఛాన్సెస్ ఉంటాయి. సో ఓవరాల్గా చూసుకున్నట్లయితే కనుక మనకి ఈ మేజర్ ట్రాన్సిట్స్ గ్రహాలకి సంబంధించి అండ్ గ్రహణాలకి సంబంధించి ఏవైతే ట్రాన్సిషన్స్ ఉంటాయో మనకి గ్లోబల్ లెవెల్లో ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మనకు వచ్చే ఇంపాక్ట్స్ ఏంటి అంటే, ఫస్ట్గా మనకి జలానికి సంబంధించిన ప్రమాదాలు ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఈ మేజర్ గ్రహాలన్నీ కూడా వాయువు, అగ్ని అండ్ జలతత్వ రాసులన్నీ ఇంపాక్ట్ ఎక్కువ చేస్తున్నాయి కాబట్టి ఈ పర్టిక్యులర్ డామినేషన్స్ ఏవైతే ఉంటాయో అక్కడ మనకి ఇంపాక్ట్ అనేది ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. అంటే మనకి కొద్దిపాటిగా వాటర్కి సంబంధించి ప్రమాదాలు జరగడము, మెంటల్ హెల్త్లో ప్రాబ్లమ్స్ రావడము, చాలామందికి సైకలాజికల్గా ఇబ్బందులు ఫేస్ అవ్వడము, ఓపిక నశించిపోవడము, సడన్గా డెసిషన్స్ తీసుకోవడము, ఇలాంటివి కనిపిస్తూ ఉంటాయి. జియోపొలిటికల్ ఇష్యూస్కి వచ్చేసరికి ఏమవుతుందంటే గ్లోబల్ లెవెల్లో ఎవరైతే నేషనల్ లీడర్స్ కానీ ఉంటే గనక ఆ నేషనల్ లీడర్స్ సడన్గా ప్రాబ్లమ్స్లోకి రావడము, ఇది వరకు ఏవైనా కనుక కొన్ని తెలిసి తెలియని తప్పులు ఏవైనా చేసి ఉంటే కనుక ఆ స్కాండల్స్ అన్నీ బయటికి రావడానికి చాలా ఆస్కారాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే శని మీనరాశిలో ఉండి కేతు సింహరాశిలో ఉన్నప్పుడు షడాష్టకాలు ఫామ్ అవుతాయి కాబట్టి ఎప్పుడైతే గురుగ్రహం కూడా అక్టోబర్లో మనకి అక్టోబర్ ఎండింగ్లో కేతుతో సంచారం జరుగుతుందో ఇప్పటి వరకు ఏవైనా విషయాలు దాచిపెట్టి గ్లోబల్ లెవెల్లో ఆ కంట్రీ సిటిజన్స్ నుంచి దాచిపెట్టిన విషయాలు ఏవైతే ఉంటే అవన్నీ కూడా బయటికి రావడానికి చాలా ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. పొలిటికల్ లీడర్స్లో కొంతమందికి లైఫ్ థ్రెటనింగ్ సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి కాబట్టి మీరు వ్యక్తిగతంగా జన్మజాతకాలు పరిశీలన చేయించుకున్నట్లయితే బాగుంటుంది. అసాసినేషన్స్ కూడా కనిపిస్తున్నాయి కాబట్టి కొద్దిగా ఇంటెన్స్గా మనము పూజలు అవి ఇవి చేసుకోవడానికి కూడా ఒక ఆపర్చునిటీ ఉంటుందన్నమాట. వీలైనంత మట్టుకు ట్రాన్స్పరెన్సీ మెయింటైన్ చేయండి. ఇప్పటి వరకు ఏవైతే డాక్యుమెంట్స్కి సంబంధించి పాస్ట్లో దాచిపెట్టిన డాక్యుమెంట్స్ ఏవైనా ఉంటే అవన్నీ కూడా వెలికి తీసి ప్రాబ్లమ్స్ క్రియేట్ చేయడానికి కూడా ఆపోజిషన్ లీడర్స్ నుంచి, ఇది గ్లోబల్ లెవెల్లో చెప్తున్నాను, ఇండియాకి పరిమితమే కాకుండా ఇలాంటి సిచ్యువేషన్స్ కూడా మనకి కనిపించే పరిస్థితులు కనిపిస్తాయి. అండ్ అలాగే మనకి మన సిటిజన్స్ ఎవరైతే ఉంటారో వేరే కంట్రీస్కి వెళ్తారో వాళ్ళపైన కూడా కొద్దిపాటిగా అటాక్స్ అనేవి కనిపిస్తున్నాయి. సో వీలైనంత మట్టుకు మీరు మంచి సెక్యూర్డ్ ప్లేసెస్లో ఉండడానికి ప్రయత్నం చేసుకోండి. రాహు శతభిష నక్షత్రంలో ఉన్నారు కాబట్టి ఇప్పుడు మనకి కొద్దిపాటిగా ఐటీకి సంబంధించి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి సంబంధించి చాలా చేంజెస్ రాబోతున్నాయి. మెరైన్ టెక్నాలజీ కూడా చాలా ఎక్కువ ఇంపాక్ట్ అవ్వడానికి ఛాన్సెస్ ఉన్నాయి. మెరైన్ మన ఇండియన్ నేవీ అవ్వచ్చు, కొత్త కొత్త పరికరాలని కూడా తీసుకొచ్చి వాళ్ళు అడ్వాన్స్డ్ టెక్నాలజీని యూజ్ చేయడానికి కనిపిస్తుంది. మెడికల్లో కూడా చూసుకున్నట్లయితే మెడికల్లో కూడా న్యూ టెక్నాలజీని ఎక్కువ వాడడానికి కనిపిస్తుంది. ఏ డేటా సైంటిస్ట్ కెరియర్స్ కానివ్వండి, డేటా అనలిస్ట్ కెరియర్స్ కానివ్వండి, ఇవి చాలా ఎక్కువ బూమ్ అవ్వడానికి ప్రాస్పెరిటీ కనిపిస్తుంది. కాబట్టి IT రంగంలో ఉన్న వాళ్ళు కొత్త స్కిల్స్ నేర్చుకొని మీ యొక్క జాబ్స్ని అప్గ్రేడ్ చేసుకునే ప్రయత్నం చేసుకోండి. మీరు ఇప్పుడు అప్గ్రేడ్ చేసుకోకపోతే కనుక మీ మీకు జాబ్ ఆపర్చునిటీస్ తగ్గిపోవడానికి ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. ఎందుకంటే రెసెషన్ కూడా మనకి ఇక్కడే ఏఐ ఎక్కువ బూమ్ అవ్వడం వల్ల మనకి ప్రాబ్లమ్స్ ఉంటాయి. స్పెసిఫిక్గా సర్వీస్ డెస్క్కి సంబంధించి కెరియర్స్లో ఎవరైనా ఉంటే కనుక, అంటే I T service desk, I T service management ఇలాంటి జాబ్స్లో ఎవరైనా ఉంటే కనుక వాళ్ళకి కూడా కొద్దిపాటిగా ఇంపాక్ట్ పడడానికి ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. కాబట్టి వీలైనంత మట్టుకు ఈ ఏఐ టెక్నాలజీని యూజ్ చేసుకునే ప్రయత్నం చేసుకోండి.
మనకి ఏలియన్ టెక్నాలజీ అంటే ఏలియన్స్కి సంబంధించి, యూఎఫ్ఓస్కి సంబంధించి, గ్రహాంతర వాసులకి సంబంధించి చాలా ఇన్ఫర్మేషన్ మనకి ఇయర్ బయటికి రావడానికి ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. స్పెసిఫిక్గా మనకి రాహు శతభిషాలో నుంచి ధనిష్టాలోకి వచ్చే వరకు. ఇండియా లెవెల్లో చూసుకున్నట్లయితే కనుక మనకి ఆల్రెడీ మనకి ఇండిపెండెంట్ ఇండియా హారోస్కోప్ కనుక చూసుకున్నట్లయితే ప్రజెంట్ మనకి కుజ మహాదశ స్టార్ట్ అయింది కాబట్టి మనకి నైబరింగ్ కంట్రీస్ పాకిస్తాన్ అవ్వచ్చు, బంగ్లాదేశ్ అవ్వచ్చు, ఈ కంట్రీస్ తోటి కొద్దిపాటిగా మనకి యుద్ధ వాతావరణము, కొద్దిగా అన్రెస్ట్, కొద్దిగా యాంగ్జైటీ ఇలాంటివి రావడానికి చాలా ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. ఫైనాన్షియల్ క్రైసిస్ కూడా కనిపిస్తుంది. మే జూన్ ఆ టైంకి వచ్చేసరికి చాలా మట్టుకు మనకి గ్లోబల్ ఎకానమీలో చాలా ఇంపాక్ట్ రావడానికి, సడన్ గ్లోబల్ ఎకానమీ పడిపోవడము, స్టాక్స్ పడిపోవడము, ఈ ట్రేడింగ్ ఎవరైతే చేస్తుంటారో వాళ్ళు కొద్దిగా కేర్ఫుల్గా ఉండాలి. ఎందుకంటే స్టాక్స్ పడిపోవడానికి కూడా ఆపర్చునిటీస్ చాలా ఎక్కువ కనిపిస్తున్నాయి. ఎందుకంటే గురువు వాయుతత్వ రాశి నుంచి జలతత్వ రాశిలోకి వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే హోమ్ కంఫర్ట్స్ ఎక్కువ అవుతాయి. గురువుకి ఎకనామీ గురించి అంత నాలెడ్జ్ ఉండదు కాబట్టి ఈ ఎకనామీలో కొద్దిపాటిగా చేంజెస్ రావడానికి, ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్లో చేంజెస్ రావడానికి కూడా చాలా మట్టుకు ఇంపాక్ట్ కనిపిస్తుంది. కాబట్టి ఆ విషయంలో కొద్దిగా కేర్ఫుల్గా ఉండండి. గ్లోబల్ లెవెల్లో మెంటల్ హెల్త్ చాలా ఇంపార్టెంట్ అయిపోతుంది ఈ సంవత్సరము. చాలా మంది కూడా ఐసోలేషన్ ప్రిఫర్ చేయడానికి ఇష్టపడుతూ ఉంటారు. Meditation, spiritual classes, occult subjects, జ్యోతిష్యం నేర్చుకోవడం, టారో నేర్చుకోవడం ఇలాంటి వాటిపైన ఎక్కువ ఇంట్రెస్ట్ ఉండడానికి కూడా ఆస్కారాలు కనిపిస్తున్నాయి. ఎప్పుడైతే గురువు, కుజుడు, కేతు కలిసి సింహరాశిలో సంచారం జరుగుతుందో ఒక ఆల్మోస్ట్ ఒక నెల రోజుల టైం అన్నమాట మనకి అక్టోబర్ నుంచి నవంబర్ వరకు. ఈ టైంలో ఇండియా లెవెల్లో మాత్రం కొద్దిపాటిగా కేర్ఫుల్గా ఉండండి. సడన్గా ఏదన్నా యుద్ధ వాతావరణం రావడము, లేకపోతే అగ్ని ప్రమాదాలు జరగడము, జలతత్వంకి సంబంధించిన ప్రమాదాలు జరగడము, పిల్లలు సూసైడ్ చేసుకోవడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉండడము, బయటికి రా వచ్చి గొడవలకి సోషల్ యాక్టివిస్టులు ఎక్కువ అయిపోవడము, ఇవన్నీ కూడా మనకి కనిపించే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట ట్వంటీ ట్వంటీ సిక్స్లో. సో ఇవన్నీ కూడా గ్లోబల్ లెవెల్లో మనకి ఇంపాక్ట్ చేసి మన వ్యక్తిగత డొమెస్టిక్ పీస్ కూడా కొద్దిపాటిగా డిస్టర్బ్ అవుతుంది. కాబట్టి వీలైనంత మటుకు దైవారాధన చేసుకుంటూ ఉండండి, మెడిటేషన్ ప్రాక్టీసెస్ చేస్తూ ఉండండి. ఇండియా లెవెల్లో మనకి national leaders and regional leaders బాగుండాలని చెప్పి మన వంతు ప్రేయర్స్ మనం చేస్తూ కంటిన్యూ చేస్తూ ఉండి వాళ్ళ వాళ్ళ క్షేమంగా ఉంటే మన ఎకానమీ కూడా బాగుంటుంది. కాబట్టి ఆ రకంగా మీరు దేశం కూడా బాగుండాలని చెప్పేసి మీ రెగ్యులర్ ప్రేయర్స్ చేసుకుంటూ ఉండండి. ఇది మండేన్ లెవెల్లో ప్రెడిక్షన్స్ అన్నమాట. కన్యరాశి వాళ్ళకి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఎలా ఉండబోతుందో చూద్దాము. కన్యరాశి వాళ్ళకి ఏంటంటే ఇక్కడ షష్ఠ స్థానంలో రాహు సంచారము సంవత్సరం అంతా కూడా, వ్యయస్థానంలో కేతు సంచారము, సప్తమంలో శని సంచారము. గురువుని చూసుకున్నట్లయితే దశమంలో గురు సంచారము, తర్వాత మళ్ళీ ఆగస్టులో గురువు కర్కాటక రాశిలోకి వెళ్ళిన తర్వాత లాభస్థానంలో సంచారము, మళ్ళీ అక్టోబర్ థర్టీ ఫస్ట్ తర్వాత సింహరాశి వ్యయస్థానంలో సంచారము. సో ఇలాంటి గ్రహగతులని గనక మనము పరిశీలన చేసుకున్నట్లయితే కన్యరాశి వాళ్ళకి పాజిటివ్ ఉంటుంది, అలాగే కొద్దిపాటిగా ఛాలెంజెస్ కూడా ఉండే సంవత్సరం అన్నమాట ఇది. అంటే మీకు ఎంత ఛాలెంజెస్ వస్తున్నా సరే మీరు అనుకోని ఒక దివ్య ఆ దైవశక్తితోటి మీరు ఈ ఇలాంటి ప్రాబ్లమ్స్లో నుంచి బయటికి రావడానికి చాలా ఆస్కారాలు ఉన్నాయన్నమాట. ఈ షష్ఠ స్థానంలో రాహు సంచారం ఏంటంటే మీరు డైలీ వర్క్ ఏదైతే చేస్తుంటారో, డైలీ రొటీన్ వర్క్ ఉంటుందో, ఆఫీస్కి వెళ్ళడము ఇలాంటివి, ఆ కార్యక్షేత్రంలో మీకు రెస్పాన్సిబిలిటీస్ ఎక్కువ పెరగడము, కాంప్లెక్స్ ఇష్యూస్ ఎంత ఉన్నా సరే అలాంటి కాంప్లెక్స్ ఇష్యూస్ని చాలా ఈజీగా హ్యాండిల్ చేయడము, మీకు మీ సీనియర్స్ నుంచి కూడా మంచి సపోర్ట్ రావడము, గుప్త శత్రువులు కొద్దిగా మీకు డిస్టర్బెన్సెస్ క్రియేట్ చేస్తున్నా కూడా మీరు కార్యక్షేత్రంలో ఏంటంటే వీలైనంత మట్టుకు మీరు హ్యాండిల్ చేసుకునేలాంటి పరిస్థితి కనిపిస్తుంది. కానీ ఈ సప్తమ స్థానంలో శని సంచారం జరగడం వల్ల ఇక్కడ ఏమవుతుందంటే ఎక్కువ వర్క్ ప్రెషర్ రావడం వల్ల కొద్దిసార్లు మీకు హెల్త్ ఇంపాక్ట్ అవ్వడానికి ఛాన్సెస్ ఉన్నాయి. కొద్దిగా లేజినెస్ కూడా ఉంటుంది. ఎందుకంటే సప్తమ స్థానంలో ఉన్న శని లగ్నం పైన దృష్టి పడుతుంది కాబట్టి మీ ఫిజికల్ పర్సనాలిటీకి సంబంధించి కొద్దిపాటిగా లేజినెస్ అనేది కనిపించే ఆస్కారం ఉందన్నమాట. సో ఆ లేజినెస్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వకుండా మీరు వీలైనంత మట్టుకు ఒక ప్రణాళికబద్ధంగా గనక మీరు మీ వర్క్ని అలాట్ చేసుకున్నట్లయితే మీకు ఇబ్బందులు లేకుండా ఉంటుంది. సడన్ కెరియర్ లాసెస్ అయితే కనిపించట్లేదు. కానీ గురు దశమ స్థానంలో ఉండడం వల్ల మీకు టెస్టింగ్ ఫేజ్ అన్నమాట. అంటే ఒక రియల్ పొటెన్షియల్ మీది బయటికి రావాలి అంటే మీకు ఎక్కువ రెస్పాన్సిబిలిటీస్ కార్యక్షేత్రంలో ఇచ్చినప్పుడే మీ రియల్ పొటెన్షియల్ బయటికి రావడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఒక కొద్దిగా హీటెడ్ సిచ్యువేషన్స్ వస్తాయన్నమాట. దానివల్ల ఏంటంటే మీ నైపుణ్యాన్ని మీరు బయట పెట్టుకోవడానికి ఒక మంచి అవకాశంగా మీరు భావించినట్లయితే కనుక ఈ గురు గురు ట్రాన్సిట్ కూడా మీకు చాలా ఫేవరబుల్ రిజల్ట్స్ ఇవ్వడానికి కనిపిస్తుంది. అంటే కొత్త స్కిల్స్ నేర్చుకోవడము, లేకపోతే మీ ఆఫీస్లో కొత్తగా ఏదైనా కొత్త అప్లికేషన్స్ ఇంట్రడ్యూస్ చేయడము, దానివల్ల మీరు రా నాకు ఇది రాదు అని అనుకోకుండా ఆ స్కిల్స్ని అప్గ్రేడ్ చేసుకోవడానికి మీకు ఫేవరబుల్గా ఉంటుంది. ఎప్పుడైతే గురువు కర్కాటక రాశిలోకి లాభస్థానంలోకి వెళ్తుందో ఈ ఫస్ట్ సిక్స్ మంత్స్ అంతా కూడా మీకు గ్రౌండింగ్ పీరియడ్ అనమాట. ఈ టైంలో మీరు ఎక్కువ ఫోకస్ చేసుకొని మీరు మిమ్మల్ని మీరు ఎడ్యుకేట్ చేసుకోవడానికి. తర్వాత ఎప్పుడైతే గురువు కర్కాటక రాశిలోకి ఎంటర్ అవుతుందో అప్పుడు మీకు ఆ హార్డ్ వర్క్ చేసిన ఫ్రూట్స్ మీకు రిటర్న్ రావడం అనమాట. ఇది మీకు కెరియర్కి సంబంధించి రిజల్ట్స్. అదే మనకి శనిని చూసుకున్నట్లయితే సప్తమ స్థానంలో శని సంచారం కాబట్టి పార్ట్నర్షిప్ బిజినెసెస్ ఎవరైతే కర్క కన్యారాశి వాళ్ళు చేస్తున్నారో అక్కడ మీకు మెచ్యూరిటీ అనేది ఎక్కువ రావడానికి ఆస్కారం ఉంది. అంటే లాజికల్ మైండ్ తోటి డెసిషన్స్ మీరు ఎప్పుడైతే అనలిటికల్గా తీసుకుంటూ ఉంటారో ఈ సప్తమంలో శని సంచారం వచ్చినప్పుడు ఏంటంటే మీరు కొద్దిగా వేవరింగ్ అవ్వకుండా ఇంకా డిసిప్లిన్ ఓరియంటెడ్గా మీరు మీ డెసిషన్స్ తీసుకోవడానికి ఆస్కారం ఎక్కువ ఉంటుంది. దానివల్ల ఏంటంటే క్లాషెస్ రాకుండా పార్ట్నర్షిప్ పార్ట్నర్షిప్ బిజినెస్లో మీ బిజినెస్ పార్ట్నర్స్ తోటి మీకు క్లాషెస్ రాకుండా వీలైనంత మట్టుకు చాలా డిసిప్లిన్డ్ ఓరియంటెడ్గా చాలా మెచ్యూర్డ్ థింకింగ్ తోటి మీరు డెసిషన్స్ తీసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఇంకా కొద్ది కొన్నిసార్లు ఏమవుతుందంటే ఇంకా ఇది వర్కౌట్ అవ్వదు అని అనుకున్నప్పుడు కూడా చాలా హుందాగా మీరు బిజినెస్ పార్ట్నర్స్ తోటి విడిపోవడానికి కూడా ఆస్కారం కనిపిస్తుంది. సో ఆ విషయంలో కొద్దిగా కేర్ఫుల్గా ఉండండి. అలాగే మనకి స్టూడెంట్స్కి చూసుకున్నట్లయితే స్టూడెంట్స్కి కూడా మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ ఉంటాయి. చదువుకున్నవన్నీ కూడా గుర్తుపెట్టుకోవడానికి మంచి ఆపర్చునిటీ అన్నమాట ఈ ట్రాన్సిట్స్ అన్నీ కూడా. సెకండ్ హాఫ్ అంటే జూన్ తర్వాత నుంచి మీకు ఇంకెక్కువ ఫేవరబుల్ రిజల్ట్స్ ఉంటాయి స్టూడెంట్స్కి. హైయర్ ఎడ్యుకేషన్ కోసం ఎవరైనా దూర దేశాలకు వెళ్ళాలనుకునే కన్యారాశి వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా కొద్దిపాటిగా డిలేస్ అవ్వడానికి ఆస్కారం ఉంది. ఎందుకంటే సప్తమ స్థానంలో ఉన్న శని తన యొక్క తృతీయ దృష్టి భాగ్యస్థానం పైన పడుతుంది కాబట్టి మీరు అనుకున్నంత తొందరగా మీకు రిజల్ట్ రావడానికి కొంచెం డిలే అవ్వడానికి ఆస్కారం ఉంది. ఎప్పుడైతే గురు కర్కాటక రాశి అండ్ సింహరాశిలోకి సంచారం జరుగుతుందో అప్పుడు మూవ్మెంట్ పికప్ అవుతుంది. అంటే సెకండ్ హాఫ్ నుంచి మీకు మూవ్మెంట్ పికప్ అవుతుంది. అప్పటి వరకు కూడా మీరు కొద్దిగా గ్రౌండింగ్ వర్క్ కరెక్ట్గా చేసుకుంటే కనుక ఏ యూనివర్సిటీకి అప్లై చేసుకోవాలి, ఏ ప్రోగ్రామ్ పిక్ చేసుకోవాలి అనే దానిపైన కొంచెము పెద్దవాళ్ళతో సంప్రదింపులు చేయండి. మీ సీనియర్స్తో డిస్కస్ చేసుకున్నట్లయితే కనుక మీకు మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి. ఆరోగ్యం విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే షష్ఠ స్థానంలో రాహు సంచారం జరుగుతుంది కాబట్టి ఇక్కడ కొన్నిసార్లు ఏంటంటే ఏదన్నా క్రోనిక్ హెల్త్ ఇష్యూస్ ఉంటే అంత ఈజీగా బయటపడడానికి ఛాన్సెస్ ఉండవన్నమాట. సో కొన్నిసార్లు ఆ విషయంలో మీరు కొంచెం కేర్ఫుల్గా ఉండండి. వీలైనంత మట్టుకు హైజీనిక్ ఫుడ్ ఐటమ్స్ ఎక్కువ కన్జ్యూమ్ చేసే ప్రయత్నం చేసుకోండి. హెల్త్ విషయంలో కొద్దిగా కేర్ఫుల్గా ఉండండి. తీర్థయాత్రలు ఎక్కువ చేసే పరిస్థితి ఈ సంవత్సరం కనిపిస్తుంది. ఎందుకంటే కేతు సంచారము వ్యయస్థానంలో, తర్వాత గురు కూడా అక్కడ ట్రాన్సిషన్ అవుతుంది కాబట్టి గురుకేతువుల యుతి వల్ల ఏంటంటే ఎక్కువ దాన ధర్మాలు చేయడము, ఎక్కువ టెంపుల్లో చారిటీ చేయడము, డొనేషన్స్ చేయడము ఇది ఎక్కువ కనిపిస్తుంది కాబట్టి ఆ విషయంలో కొద్దిగా డబ్బుని హ్యాండిల్ చేసుకునే టైంలో కొంచెం కేర్ఫుల్గా సేవింగ్స్ చేసుకోండి. అతిగా డబ్బులు ఎక్కడ కూడా డొనేషన్స్ మాదిరిగా కూడా ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టకండి, ఎంతవరకు అవసరమో అంతవరకు. భార్యాభర్తల మధ్యలో కొద్దిపాటిగా డిసిప్లిన్ అనేది రిలేషన్షిప్లో కనిపించే ఆస్కారం కనిపిస్తుంది కాబట్టి గొడవలకి తావివ్వకుండా వీలైనంత మట్టుకు కూర్చొని రెజల్యూషన్ చేసుకోండి. ఎందుకంటే కొద్దిగా ఇమోషనల్ డిటాచ్మెంట్ కనిపిస్తుంది భార్యాభర్తల మధ్య. ఆ విషయంలో కొంచెం కేర్ఫుల్గా ఉండండి. ఇంకా మీకు బెటర్ రిజల్ట్స్ రావాలి అనుకుంటే కనుక గణపతి ఆరాధన రెగ్యులర్గా చేసుకోవడము, శనికి ఆరాధన చేసుకోవడం వల్ల కూడా మీకు మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి.